పెడనలో యాదవుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని పెడన నియోజకవర్గంలోని యాదవ సోదరులందరూ పెడన మార్కెట్ యార్డులో కలుసుకుని ఒకరికి ఒకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
నియోజకవర్గంలో యాదవులందరూ ఒకటైతే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు మన యాదవుల గుమ్మం దగ్గరకు వచ్చి కూర్చోవాలి. ఆ రకంగా చేయగలుగుతామా? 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 నోరు రావట్లేదు యాదవ్ సోదరులారా, అందరూ చేతులు ఎత్తాలి. మనం తలుసుకుంటే రాజ్యాంగాన్ని పడగొట్టే శక్తి యాదవులకు ఉంది. ఉందా లేదా? మనందరూ కలిసి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ లో వచ్చే ఎమ్మెల్యేలు ఎవరైనా సరే, 2 పార్టీలు అవని, 3 పార్టీలు అవని, 4 పార్టీలు అయినా అవని, మన గుమ్మం కాడికి వస్తే మా యాదవ్ సోదరులకు ఏం చేస్తారని అడగండి. 4 మండలాల్లో మన యాదవ్ సోదరులకు ఎవరికైనా సరైన పదవి ఉందా? నిజాలు చెప్పండి. మీ పార్టీలకి అతీతంగా ఉండొద్దు, యాదవ్ సంఘానికి అతీతంగా మాట్లాడండి. ఎవరికైనా పదవులు ఉన్నాయా? ఈ రోజు మనం డిసైడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఎలక్షన్ లో పంచాయతీలు కానీ ప్రతి చోట మన యాదవ్ సోదరులు నిలబడేలా చెయ్యాలి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి.
సభాధ్యక్షులు పుట్టి కృష్ణ యాదవ్ గారికి, అలాగే మా సోదరుడు శంకర్ యాదవ్ గారికి, అలాగే లాయర్ గారు అంకరాజు యాదవ్ గారికి, గోడావల గాంధీ యాదవ్ గారికి, ఇంకా మిగతా ఎవరైనా పేరు మర్చిపోయింటే క్షమించాలి. వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు పెడన నియోజకవర్గంలో యాదవ సమావేశం ఒక మంచి కార్యక్రమం. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా శారద గారు ఏలూరు పార్లమెంట్కి వెళ్ళటం వల్ల బాలశౌరి గారు యాదవ కమ్యూనిటీ తరఫున నన్ను ప్రచారం చేయమని, అలాగే ఆయన గెలుపు కోసం, అక్కడ ఉన్న కూటమి అభ్యర్థుల గెలుపు కోసం నన్ను పనిచేయమని చెప్పడం జరిగింది. అలాగే ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా మన వాళ్ళు దాదాపు 30,000, 25,000, 20,000 పైన చెప్తా ఉన్నారు స్ట్రెంత్. అవనిగడ్డ కానివ్వండి, పామర్ కానివ్వండి, పెనమలూరు కానివ్వండి, గుడివాడ అయితే 35,000 సుమారు ఉన్నారు. కానీ పెడన నియోజకవర్గానికి వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరూ సపరించడమే, అబ్బే మీ వాళ్ళు పెద్దగా లేరండి, పెద్ద పని జరగదండి అనే ఫీలింగ్ క్రియేట్ చేశారు పొలిటీషియన్స్. ఎందుకని క్రియేట్ చేశారంటే, ఖచ్చితంగా రేపు రాబోయే భవిష్యత్తులో ఏదో పదవి ఆశిస్తారు, జనం ఉన్నారు, జనబలం ఉంది అని తెలిస్తే ఖచ్చితంగా మనం కూడా పోటీ పడతాం. ఎప్పుడో 1984లో బూడావుల సత్యనారాయణ గారు ఎంపీపీ చేశారు ఇక్కడ, నాకు తెలిసి. మేము కూడా అప్పుడు కాంగ్రెస్లో పనిచేసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ స్థాయిలో కానీ దాన్ని తగ్గ స్థాయిలో కానీ ఎవ్వరూ కనపడతలా, ఒక్కరు కూడా. కానీ కష్టపడి పనిచేసి ఓటింగ్ శాతాన్ని పెంచేటువంటి భాగంలో మనం కూడా సుమారుగా 10,000 మంది ఉండి ఉంటాం పెడన నియోజకవర్గంలో, అన్ని గ్రామాలు కలిపి.
18,000 మంది ఉండి స్ట్రెంత్ ఉన్నటువంటి మన జాతి ఖచ్చితంగా డిమాండ్ చేసి మనం పదవులు తెచ్చుకోవాల్సి తప్ప వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవురిస్తే మాత్రం మన కులబలం ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం కూడా 18,000 మంది ఉంది ప్రభావితం చేయాలి. అసలు మన పార్టీలు గుర్తిస్తున్నాయా లేదా ముందు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం. ఏ పార్టీ మనం గుర్తిస్తే ఆ పార్టీకి మనం అందరం కష్టపడి పనిచేయాలి. పార్టీ గుర్తించినప్పుడు మనం ఎందుకు పనిచేయాలి? ఖచ్చితంగా మన వాళ్ళకి మనం సేవ చేసినప్పుడు మాత్రమే అందరం మనతో ఉంటారు తప్ప ఏదో నేనేదో లీడర్, నేనే బందర్లో కూర్చొని నాలుగు కబుర్లు చెప్పి వచ్చినప్పుడు టీ ఇప్పించి పంపించేస్తే దానివల్ల ఉపయోగం ఉండదు. ఖచ్చితంగా మనం ఈ జాతిలో పుట్టాం కాబట్టి ఈ జాతిని అభివృద్ధి కోసం మన వంతు మనం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాదు, పెడన నియోజకవర్గాన్ని ఈ రకంగా రూపం తీసుకొస్తాను నీ ఊహించాల. మా కొలుసు చందు నాకు దగ్గర బంధువు, నా వరుసకి బామర్ది అవుతాడు. ఆ నాన్నగారు ఆర్ఎంపీ డాక్టర్ గారు గుడివాడ, వాళ్ళ నేటివ్ ప్లేస్ వచ్చి వింజరంపాడు. ఇక్కడికి వచ్చి ఇంతమందిని ప్రభావితం చేసి ఈ స్థాయికి తీసుకొచ్చి ఈ మండలంలో ఈ స్థాయిలో మీటింగ్ పెట్టారంటే నిజంగా గర్వించదగిన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంతమంది చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, గాంధీ గారు ఉన్నారు, ఇక్కడ మన బాసినపాడు సుబ్బారావు యాదవ్ గారు ఉన్నారు, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. ఎందుకంటే బాసినపాడు సుబ్బారావు సైకిల్ అద్దె సైకిల్ తీసుకుని బందరు మొత్తం తిరిగి యాదవ సంఘం తిరిగిన రోజుల్లో నేను చూశా. ఎందుకే నీకు ఏ నీ శ్రమ ఏంటి, గోల ఏంటి, కొత్త సైకిల్ అద్దె తీసుకుని బస్ స్టాండ్ సెంటర్లో మొత్తం బందరంతా తిరిగేవాడు. ఎక్కడ ఏం పని ఉండేది కాదు, ఊరికే మా దగ్గరకు వచ్చి కాసేపు కూర్చొని మనం అక్కడున్నారు ఇక్కడ ఉన్నారు, మరి ఇది చేయాలి ఇది చేయాలి, సంఘానికి సేవ చేయాలి, ఆ విధంగా ఆయన ప్రచారం చేసుకుంటూ ఉండేవాడు. మత ప్రచారం ఏ విధంగా చేస్తారు అనేది నీకు ఆయన చూసి నేర్చుకున్నాను నేను. వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు డెడికేటెడ్గా పనిచేసిన వాళ్ళు. అలా డెడికేటెడ్గా పనిచేసిన ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి కులాలు లో ఉన్నటువంటి పెద్ద నాయకులు అందరూ కూడా అట్లాంటి వాళ్ళని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మేమందరం రోడ్డు మీద తిరిగే రోజు సైకిల్ వేసుకుని తిరిగే పరిస్థితి కాదు మాది. అలాంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేసినప్పుడు మాత్రమే జాతికి దగ్గర అవుతాం మనం. వాళ్ళ ద్వారా మాకు సమస్యలు తెలుస్తాయి. ప్రతి ఒడు మా దగ్గరకు వచ్చి పని చేయించుకుంటానికి అవకాశం ఉండదు. ఎందుకంటే నేను ఎక్కడ ఉంటాను, నేను ఎక్కడ ఉంటానో అతనికి తెలియదు. ఇలా సుబ్బారావు అంటాడు, గాంధీ గారు అంటాడు, పొట్టి కృష్ణప్రసాద్ గారు అంటాడు, అలాగే తమ్ముళ్ళు అంటాడు, వీళ్ళందరూ దగ్గరగా ఉంటాం కాబట్టి అనే మాకు ఇబ్బంది ఉంది పలానా చోట పెడనలో అంటే ఖచ్చితంగా మనం రెస్పాండ్ అవుతాం. ఖచ్చితంగా ఈ జిల్లాలో, కృష్ణా జిల్లాలో సార్ గారు ఏలూరు జిల్లాకి వెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా నేను బాధ్యత తీసుకుంటాను. ఏ సమస్య వచ్చినా మీ ముందు పోరాటం చేస్తాను. ఆఖరి రోజు వరకు కూడా మీ వెంట ఉండి ప్రయాణం చేస్తానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ చాలా కాలాతీతమైంది. ఇప్పటికే మీరందరూ భోజనం కోసం కొద్ది చిన్న ఇబ్బందుల వల్ల నేను రాలేకపోయాను.
లేట్ అయింది, కొద్దిగా లేట్ అయింది. మరింత ఒకసారి మీ అందరి దగ్గర క్షమాపణ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.